జల్సాలకు అలవాటు పడి ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న పాత నేరస్తుని అంబర్పేట పోలీసులు అరెస్ట్ చేశారు. అతని నుంచి ఆరు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. Amberpet inspector D Ashok, additional inspector D Malleshwar దొంగతనానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. అంబర్పేట ప్రేమ్నగర్లో నివసిస్తున్న మచ్చ వెంకట్రావు అనే వ్యక్తి సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడని పోలీసులు తెలిపారు. చెడు అలవాట్లకు బానిసయ్యాడని, డబ్బులు సరిపోకపోవడంతో బైక్ దొంగతనాలు చేయటం ప్రారంభించారన్నారు. పది సంవత్సరాల నుంచి ఈ దొంగతనాలు చేస్తున్నాడని అన్నారు. రోడ్డు పక్కన నిలిపిన బైక్లను డూప్లికేట్ తాళం చెవి ఉపయోగించి దొంగలించడం జరుగుతుందన్నారు. ఇంతకుముందు నగరంలో సాయినాజ్ గంజ్, అంబర్పేట పోలీస్ స్టేషన్లలో దొంగతనాలకు పాల్పడినట్లు కూడా జైలుకు కూడా వెళ్లి వచ్చారని పోలీసులు తెలిపారు.
ఈరోజు అంబర్పేట పోలీస్ స్టేషన్లో ఒక బైక్ అఫెండర్ మచ్చా వెంకట్రావు అలియాస్ వెంకట్రావు, వయసు యాభై ఒక్క సంవత్సరాలు, ప్రేమ్ నగర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్టికి కేసు వివరాలు తెలుసుకొనగా ఇందులో తేదీ పన్నెండో తారీఖు ఫిబ్రవరి నెల నాడు షేక్ హుస్సేన్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి తన బైకు దుర్గా వైన్ షాప్ అలీకేఫ్ చౌరస్తాలో ఆ వైన్ షాప్ దగ్గర పార్క్ చేస్తే వెహికల్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయగా అటు వైన్ షాప్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలించగా మా రికార్డుల్లో ఉన్న పాత నేరస్తుడైన మచ్చా వెంకట్రావుతో అది సరిపోలింది.